బట్ సినిమా ఇండస్ట్రీలో యాజ్ it is గా ఆ, ఈ ప్రెసెంట్ టైమ్స్ ని కనుక నువ్వు ఆలోచిస్తే నీ కెరీర్ నీకు ఎలా కనిపిస్తుంది?
ఇప్పుడా సార్?
ఎంకరేజింగ్ గా ఉందా, స్ట్రగుల్ గా ఉందా ఇంకా?
టూ పాయింట్స్ లో చెప్పుకోవచ్చు సార్ అది.
ఉమ్,
ఒకటి, I'm getting work all the time. ఆ ఇప్పుడు నేను మేబీ మంత్ లో ఒక థర్టీ డేస్ ఉంటే fifteen twenty days I'll be busy.
Okay.
Fifteen twenty days నేను ఏదో ఒక ఫిల్మ్ లేకపోతే వెబ్ సిరీస్ లేకపోతే ఏదో ఒక రోల్ ఏదో ఒకటి చేస్తా.
వర్క్ లోనే ఉంటుంది.
వర్క్ లోనే ఉంటున్నాను. మిగిలిన టెన్ డేస్ అంటే ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, నాకు నెక్స్ట్ రిలీజ్ కి ఒక త్రీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, అంటే ఆల్రెడీ రెడీ అయినవి. ఇంకొక త్రీ ప్రాజెక్ట్స్ లో నేను వర్క్ చేస్తున్నా. సో ఎప్పుడు ఏదో ఓటీటీ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా సినిమాలో రోల్ చేస్తుండొచ్చు, లేకపోతే ఏదైనా ఫీమేల్ ఓరియంటెడ్ చేయొచ్చు, లేకపోతే హీరోయిన్ గా చేయొచ్చు. ఇలా అన్ని కైండ్స్ ఆఫ్ దాంట్లో నాకు ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నాకు వర్క్ ఉంటుంది సార్.
ఉమ్,
సో వర్క్ వైజ్ గా కన్సిడర్ చేస్తే I'm busy and successful sir. అలాగని చెప్పి నేను ఇందాక చెప్పినట్టు మార్కెట్ వైజ్ గా కన్సిడర్ చేస్తే ఇప్పుడు నేను ఒక సినిమా చేస్తున్నాను, అనన్య ఒక సినిమా చేస్తుంది, సినిమాకి ఆడియన్స్ వస్తారు, ట్రైలర్ బాగుంటే ఆడియన్స్ నా దగ్గర వరకు వస్తారా అంటే అంతవరకు నేను వెళ్ళలేదు సార్. నిజంగా అది అది రియాలిటీ. ఇప్పుడు మొన్న పొట్టేలుకి వచ్చేసారు. పొట్టేలుకి ఎందుకు వచ్చారు? మేము ఎక్కువగా ఆ, జనాల్లోకి వెళ్ళాము, వాళ్ళతో పర్సనల్ గా టైం తీసుకొని మా సినిమా ఇది అని చెప్పేసి ఆంధ్ర కానీ తెలంగాణ కానీ రూరల్ ప్లేసెస్ కి వెళ్ళి మాట్లాడి ఇంత ప్రమోట్ చేసిన తర్వాత ఇప్పుడు మేము ట్రిపుల్ లో కానీ ఫోరం లో I mean Nexus mall లో కానీ వేసిన షోస్ అన్ని ఫిల్ అయ్యాయి.
ఓకే, బాగా ప్రమోట్ చేశారు.
బాగా ప్రమోట్ చేయడం వల్ల నైన్టీ పర్సెంట్ ఫిల్ అయ్యాయి. సో అది నా మార్కెట్ ఇప్పుడు కాదు, కానీ నెక్స్ట్ ఫ్యూచర్ లో అనన్య సినిమా వస్తుంది అంటే ఒక ప్రీమియర్ రెండు ప్రీమియర్స్ ఫిల్ అయ్యాయి అనుకోండి సార్, నాకు మార్కెట్ వచ్చిన అంటే నా సినిమా కోసం ఆడియన్స్ వస్తున్నట్టే. మొన్న ఒక అతను చెప్పాడు సార్, అంటే మేము చేసిన మార్కెటింగ్ వల్లనో దేని వల్ల నాకు తెలియదు కానీ అతను రామంతపూర్ నుండి ఇక్కడ కూకట్పల్లి వరకు ఈవినింగ్ సెవెన్ థర్టీ షోకి వచ్చానని చెప్పాడు సార్. నాకు అది చాలా హ్యాపీ అనిపించింది. అంటే ట్రైలర్ నచ్చి ఉండొచ్చు, లేకపోతే మిమ్మల్ని చూడటానికి వచ్చానని అతను చెప్పినా కూడా ఓన్లీ నన్ను చూడటానికి అని నేను అనుకోలేదు. ట్రైలర్ నచ్చింది, మేము చేసిన ప్రమోషన్స్ అతని వరకు రీచ్ అయ్యాయి, ఆ లేకపోతే నేనున్నాను కాబట్టి వచ్చారు. ఈ ఈ త్రీలో ఏదైనా రీజన్ కావచ్చు.
ఓకే.
సో ఆ మార్కెట్ అనేది ఇప్పుడు ఒక్కళ్ళు వచ్చారు, నెక్స్ట్ ఒక వంద మందో వెయ్యి మందో అలా నేను క్రౌడ్ పుల్లర్ అయిన రోజు నేను సక్సెస్ఫుల్ సార్. లైక్ కానీ వర్క్ విషయంలో వస్తుందా రావట్లేదా అని చూసుకుంటే మాత్రం I'm successful. Two things sir.
Okay, అంటే నువ్వు ఇంత మా ఇంట్లో ఇంత కొట్లాడి అసలు ఆహా, కొట్లాడి కూడా కాదు, వాళ్ళని మాయ చేసి మ్యాజిక్ చేసి నువ్వు సినిమా యాక్టర్ అయిపోయావు. సో దానికి దా- అంతవరకు నువ్వు are you happy with your career కదా?
Yeah sir, Hundred percent sir.
Hmm?
Because ఎందుకంటే ఎవ్వరూ తెలియని అసలు జీరో అంటే మురళీమోహన్ గారు కొంచెం దూరం చుట్టాలి సార్ మాకు. అట్లా ఏదో కొంచెం ఏదో తెలిసిన ఒక ఒక ప్లేస్ నుండి ఆ జీరో, ఇంకా ఈ అమ్మాయి ఇండస్ట్రీలోకి వెళ్ళి ఎలా బతుకుతుందా, ఇంత ఇన్నోసెంట్ గా ఉంటది అని అనుకున్న స్టేజ్ నుండి ఇక్కడ వరకు వచ్చి ఈ రోజున అనన్య అంటే కొంతమంది గుర్తుపడుతున్న పొజిషన్ వరకు వచ్చాను అంటే I'm very grateful and I feel like I'm successful sir in that terms. కానీ నెక్స్ట్ గోల్ రీచ్ అవ్వ రీచ్ అయ్యే ప్రాసెస్ ఇది. నెక్స్ట్ నేను successful in terms of market wise గా కాదు అంటే నెక్స్ట్ గోల్ కి రీచ్ అవ్వడానికి చేసే ప్రాసెస్ ఇదంతా.
ఎస్ ఎస్ అదే ఇందాక నేను అన్నట్టుగా you're on the way, you're on the way.
Thank you.
In తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం అంటే మ్, ఈ ప్రజెంట్ డే ప్రాసెస్ లో సినిమాలు ఇవన్నీ చేస్తున్న దాంట్లో ఆ, నీకు ఏ కైండ్ ఆఫ్ కంటెంట్ అంటే నీకు బాగా ఇష్టం?
Mm.
ఎంటర్టైన్మెంటా, ఫ్యామిలీ ఓరియంటెడా, లేకపోతే యాక్షన్, థ్రిల్లర్స్?
నాకు- నాకు లవ్ స్టోరీస్ ఇష్టం సార్.
మరి ఇప్పటి వరకు లవ్ చేయలేదు నువ్వు?
అదే నాకు రావట్లేదు సార్. అదే నేను చేద్దామని అనుకు- నేను అసలు ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు కూడా నేనేమనుకున్నా అంటే కొంచెం క్యూట్ క్యూట్ గా చేస్తాను, కొంచెం ఆ చైల్డిష్ మెంటాలిటీ ఉంటుంది కదా. నాకు ఎక్కువగా ఇట్లా సమంత గారు, నజ్రియా అలాంటి కైండ్ ఆఫ్ రోల్స్ వస్తాయని నేను అనుకున్నాను.
ఉమ్,
కానీ మల్లేశం రావడం వల్ల ఇమేజ్ మారిపోయింది. ఈ అమ్మాయి చాలా సీరియస్ గా చాలా మెచ్యూర్డ్ కైండ్ ఆఫ్ రోల్స్ అయితే చాలా బాగా చేయగలుగుతుంది అన్న ఫీలింగ్ వచ్చేసింది.
ఉమ్.
సో దాని వల్ల
మళ్ళీ లవ్ స్టోరీ అంటే చాలా గొడవలు ఉంటాయి. నువ్వు మళ్ళీ లవ్ స్టోరీలు అంటున్నావు నువ్వు. సీషోర్లు ఉంటాయి, బికినీలు ఉంటాయి, ఆ? లేకపోతే హగ్గులు ఉంటాయి, డబుల్ మీనింగ్ డైలాగులు ఉంటాయి. వీటన్నిటికీ ఓకేనా నువ్వు?
ఆ, అంటే ప్యూర్ లవ్ స్టోరీస్ ఉంటాయి, మనకు నచ్చిన లవ్ స్టోరీస్ ఉంటాయి, నా నా థాట్ ప్రాసెస్ కి తగ్గ లవ్ స్టోరీస్ కూడా ఉంటాయి కదా సార్. అంటే వీటన్నిటికీ ఓకేనా కాదా అనేది ఆ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ కి, ఆ స్క్రిప్ట్ కి దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటది హండ్రెడ్ పర్సెంట్. అది ఓన్లీ ఇది ఉంటే చెయ్యను అని చెప్పేసి గిరిగీసుకొని అయితే కూర్చోలేము.
కూర్చోలేదు.
కూర్చోలేను, ఇప్పుడు కూడా కూర్చోలేదు కూడా నేను. బట్ ఆ సిచ్యువేషన్ కి, ఆ స్క్రిప్ట్ కి, అక్కడ ఉన్న కాంబినేషన్ కి ఇదంతా వర్కౌట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నేను okay sir.
Anything for whatever whatever the script demands.
Whatever the Whatever the yeah requirement.
Requirement, demand demand of the story ప్రకారం.
ఆ Exactly.
So you will not object.
అంటే ఇప్పుడు మొత్తం కాంబినేషన్ బాగుంది, క్రేజీ డైరెక్టర్, క్రేజీ హీరో, లేకపోతే okay normal hero, normal director అయినా కూడా ఆ మంచి స్టోరీ ఉంది, లేకపోతే నా రోల్ చాలా బాగుంది అన్నప్పుడు ఒక డైలాగ్, డబుల్ మీనింగ్ డైలాగ్ ఉందనో ఇంకొకటి ఏదో ఉందనో చెప్పేసి స్క్రిప్ట్ రిజెక్ట్ చేసేంత పిచ్చదాన్ని అయితే కాదు సార్ నేను.
నువ్వు చ- నువ్వు ఇన్ఫోసిస్ ప్రోడక్ట్, నువ్వు ఎందుకు పిచ్చిదాని అవుతావు?
అయ్యో.
కా- అంటే నేను ఇంకో మాట ఏమంటున్నానంటే ఇప్పుడు ఆ లవ్ సబ్జెక్టు, లవ్ స్క్రిప్ట్ అని ఇప్పుడు నువ్వు అన్నట్టుగా నువ్వు అన్నట్టుగా అదేదో ఒక డబుల్ మీనింగ్ డైలాగ్ ఉన్నదను లేకపోతే ఇంకోటోను మానేస్తే నువ్వు అనుకున్న commercial, even Soundarya for that matter, she also did rain songs.
Ah. Mm. Of Sir.
Career career beginning లోనే చేసింది.
అవును అవును.
సుమన్ గారు వాళ్ళతో చేసింది, వినోద్ కుమార్ వాళ్ళతో చేసినప్పుడు రెయిన్ సాంగ్స్, వాళ్ళ సాంగ్స్ చేసింది సౌందర్య.
Mm. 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 ఉమ్,
ఆ, చేయడం మానేలేదు. బట్ తనకుండే ఆ ఫేస్ కుండే ఇన్నోసెన్స్ గాని, అమ్మోర్ లాంటి కెరీర్ లో సినిమాలు మొదట్లోనే పడడం వల్ల, పర్ఫార్మర్ అని పేరు వచ్చి అవి కూడా తనకు వచ్చాయి.
ఉమ్, పడటం వల్ల ఉమ్, ఇలా మారిపోయాయి. అవును.
అవి కూడా తనకు వచ్చాయి.
ఉమ్,
సో నువ్వు ఆ యాంగిల్లో నువ్వు ఎంత సక్సెస్ఫుల్, ఎంత లక్కీ గర్ల్ నువ్వు అన్నది.
ఆ, లక్ అనేది చాలా మ్యాటర్స్. లక్ అనేది ఆ,
జాతకాలు చూపించుకున్నావా? అస్సలు ఇష్టం లేదా, నమ్మకం లేదా?
అంటే ఎప్పుడు దాని మీద అంత బ్రెయిన్ పెట్టి ఇది మనం చేద్దామా లేకపోతే ఎవరి దగ్గర చూపించుకుందామా, నేను ఎప్పుడు ఆ- ఆ- ఆ యాంగిల్ లో కూడా ఏం ఆలోచించలేదు సార్. సో నాకు అంత
ఆ. మొదటి నుంచి, చిన్నప్పటి నుంచి మీ మదర్ గాని వాళ్ళు
మా మదర్ వాళ్ళు చూపించారు కానీ నేను ఎప్పుడు అంతగా పట్టించుకోలేదు.
అంటే ఈ అమ్మాయి ఎవరి మాట విందని చెప్పే చెప్పారేమో.
<laughs> ఏమో సార్, చెప్పారేమో మరి. విన్నప్పుడు వింటాను సార్ చాలా ఇంట్రెస్టింగ్ గా, కానీ వెంటనే మర్చిపోతాను. అంటే అంత బుర్రలోకి తీసుకొని అదొక కాన్సెప్ట్ ఉంది అని చెప్పి అంత ఎక్కువగా ఎప్పుడు థింక్ చేయను.
ఓకే.
పాజిటివ్ ఆర్ నెగిటివ్, ఎందుకంటే అది మనల్ని ఇంపాక్ట్ చేస్తుందని నేను నమ్ముతా.
అదేంటి ఇప్పుడు అందరూ ముందు హీరోయిన్లు అందరూ కూడా వేణుస్వామి గారి దగ్గరికి వెళ్ళిపోయి కూర్చుని పూజలు పునస్కారం, నువ్వు వెళ్ళలేదు ఎప్పుడు వేణుస్వామి గారి దగ్గరికి?
ఆ, అంటే నేను తంత్ర మూవీ ప్రమోషన్ టైంలో వెళ్ళాను సార్. ప్రమోషన్ అలాగా లే- ఆ, ఈ జాతకం గురించి ఎప్పుడు వెళ్ళలేదు.
అంతేనా?
ఉమ్.
జా- నీ జా- నీ జాతక చక్రం పట్టుకుని తీసుకెళ్ళి చెప్ప అడగలేదా?
ఆహా, లేదు, లేదు. ఆహా,
మరి అందరూ ఆయన దగ్గరికి వెళ్ళి చూపించుకుని ఆ, పెద్ద పెద్ద హీరోయిన్లు పూజలు వ్యవహారం.
ఆ, మేబీ వాళ్ళకి అలా వర్కౌట్ అయిందేమో సార్, అందుకనే వెళ్ళుంటారు.
అంటే నీ దృష్టి ఆయన మీద పడలేదు.
నా దృష్టి ఎవరి మీద అంటే జాతకం అన్న పాయింట్ ని నేను ఎప్పుడు అంత ఇంపార్టెన్స్ ఇచ్చి చేయలేదు సార్.
అదేలే.
మేబీ చేస్తే అయ్యేదేమో తెలియదు నాకు. అంటే చేస్తే మేబీ పూజలు ఆ కైండ్ ఆఫ్ దానికి వెళ్ళేదాన్నేమో, నాకు తెలియదు. కానీ నేను ఎప్పుడు జాతకం అన్న పాయింట్ కి ఎప్పుడు అంత ఇంపార్టెన్స్.
తంత్ర టైంలో ఎందుకు వెళ్ళారు మీరు?
అంటే వేణుస్వామి గారు కూడా ఇట్లా ఇట్లాంటి పూజలు ఇవి ఉంటాయి కదా, ఆ, అట్లా ఆ అది కొంచెం ప్రమోషన్స్ అలా చేద్దామేమో అని వెళ్ళాం సార్, అంతే.
తంత్రాలు మంత్రాలు అన్ని. అఘోర సినిమాలో ఉంటాయి. ఓకే, అది ఒక్కటే ఇంటరాక్షన్ అన్నమాట.
ఆ, అదొకటి.
ఆయన పూజలకి నిన్ను ఎప్పుడు ఇన్వైట్ చేయలేదు ఆయన?
ఆహా, లేదు.
లేదా?
అసలు.
సో నెక్స్ట్ నీ రిలీజ్ ఎప్పుడు అనన్య?
నెక్స్ట్ నవంబర్ లో డిసెంబర్ లో ఉండొచ్చు సార్. శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ అని ఒకటి, ఆ, అది చేశాను సార్.
శ్రీకా- అవును, అవును.
ఆ, వెన్నెల కిషోర్.
మంచి టైటిల్, శ్రీకాకుళం శ్రీ షెర్లాక్ హోమ్స్, మంచి ఫన్నీగా ఉంది కదా?
అవును, ఫన్నీగా ఉంటుంది సార్ సినిమా కూడా. వెన్నెల కిషోర్ గారు లీడ్ రోల్ చేశారు.
ఇంకా ఫన్నీగా ఉంటుంది.
<laughs> యా, ఇద్దరిది different kind of role sir. అంటే ఒక- ఇద్దరు పారలల్ స్టోరీస్ లాగా, నాకు ఒక స్టోరీ ఉంటది సార్, ఒక వెన్నెల కిషోర్ గారికి ఒక స్టోరీ ఉంటది, అట్లా.
గ్రేట్.
మంచి story
మంచి కాంబినేషన్ అవుతుంది, మంచి ఎంటర్టైనర్ అవుతుంది.
Thank you.
And it will it will open up a new lease of career for you.
Thank you.
ఎందుకంటే మే- మీనా కూడా మొదట్లో ఎంతసేపు షూటింగ్ అనగానే గ్లిజరిన్ సీసా తెచ్చుకుని వచ్చేసేది. ఎందుకంటే ఎప్పుడు ఏడుపులు, బరువు, హెవీనెస్, క్యారెక్టర్లు అవన్నీ దాని నుంచి దాటి తను కూడా.
అవును. Mm. నా మీ next film sir Srikakulam Sherlock Holmes comedy thriller sir అది.
ఓకే.
కామెడీతో థ్రిల్లింగ్ అదంతా ఉంటది. నా మేబీ నా క్యారెక్టర్ మరీ అంత కామెడీ ఉండకపోయినా కామెడీ అండ్ థ్రిల్లర్ సార్. లేచింది మహిళా లోకం అని ఓన్లీ గర్ల్స్, ఓన్లీ విమెన్ తో ఒక సినిమా చేసాం సార్. నేను, మంచు లక్ష్మి గారు, శ్రద్ధ దాస్ గారు, హేమ గారు అందరం కలిసి. సో అది ఫుల్ కామెడీ సార్. కథకేలి అని ఇంకొక సినిమా చేశాను, అది హారర్ కామెడీ. సో నెక్స్ట్ అంతా కామెడీ ఇంక్లూడ్ అయిన ప్రాజెక్ట్స్ ఉన్నాయి.
కామెడీ బంచ్ అన్నమాట. ఓ,
అంటే ఇవి అన్ని కలిపే చేశాను కానీ కామెడీ నేను అప్పుడు ఆలోచించుకున్నప్పుడు కూడా ఓన్లీ ఏడుపు అన్నట్టు కాకుండా అన్ని కలిపే చేశాను. కానీ ఫస్ట్ రిలీజ్ అవడం వల్ల ఓన్లీ ఏడుపు చేసినట్టు వచ్చేసింది.
సరే, ఇప్పుడైనా ఇంకా ఏడుపులు మానేసి నవ్వడం మొదలెడతావేమో.
యా.
ఆ, నవంబర్
నెక్స్ట్ త్రీ రిలీజెస్ అలానే ఉన్నాయి కాబట్టి యా.
అదే అదే అంటే నువ్వు అసలు నార్మల్ గా నువ్వు మాట్లాడినప్పుడు కూడా నా ఇంటర్వ్యూలో నవ్వినంత ఎప్పుడు నవ్వుండవు నువ్వు.
అవును సార్, కరెక్టే.
కదా?
అవును.
ఎప్పుడు షూటింగ్ లో సీరియస్ గా ఉంటావు, సెపరేట్ గా ఉంటావు.
ఆ, అలా
రాసుకు పూసుకోవు కదా నువ్వు షూటింగ్ లో. అవసరం ఉన్నా లేకపోయినా వెళ్ళి మాట్లాడి.
ఆ. సీరియస్ గా ఉండనేమో కానీ సార్, ఆ సరే మన పని ఏదో మనం చేసుకుందాం.
Private గా ఉంటావు. You keep yourself.
Exactly.
Yourself. అంతే కదా?
అంతే.
సో ఇక మీదట ఈ సినిమాల తర్వాత నీకు ఇంకా మంచి కెరీర్ వచ్చి నువ్వు ఏదైతే అనుకుంటున్నావో నాకు మార్కెట్ నేను నేను it is me Ananya Nagalla అనే నేను అనే టైప్ లో పాలిటిక్స్ లోకి వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా?
<laughs> thank you. అయ్యో లేదు సార్.
అసలు ఆలోచన లేదు.
ఆ, ఆలోచన అసలు ఇప్పుడు ఈ ఏజ్ లో అసలు ఆ థాట్ అనేది లేదు సార్ నాకు.
అదేలే.
ఉమ్.
అదే, of course I will I really I wish you all the best. ఎందుకంటే నీలాంటి స్టార్ట్ ఓపెనింగ్ ఉన్న హీరోయిన్స్ లేరు.
ఉమ్, ఉమ్,
రావడమే వస్తూనే ఒక పెర్ఫార్మింగ్ రోల్ తో రావడం, అనన్య నాగళ్ళ అనగానే ఏదో ఒక తెలియని ఒక రెస్పెక్ట్, ఒక డిగ్నిటీ అవన్నీ ఉన్- అలాగొచ్చిన హీరోయిన్స్ చాలా తక్కువ, even to the best of my observation and experience also also So I wish you all the very best.
ఉమ్, ఉమ్, Mm. ఉమ్, ఉమ్. Mm.
మా హిట్ టీవీ తరఫున, మా హిట్ టీవీ అభిమాన ప్రేక్షకుల తరఫున కూడా నీకు చాలా మంచి కెరీర్ రావాలని, చాలా మంచి స్థాయికి యాక్ట్రెస్ గా నువ్వు ఎదగాలని, ఆ, త్వరలోనే నీకు నువ్వు అనుకుంటున్న షాక్ absorber దొరకాలని.
Mm. Market <laughs> ఓ అలా పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ రెండిట్లోనూ.
రెండిట్లో సక్సెస్ ఉంటేనే నిజంగా success అది.
life life Will and actually చెప్పాలంటే పర్సనల్ గా సక్సెస్ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది సార్. పర్సనల్ లైఫ్ సక్సెస్ ఉంటే you'll be more happy basically.
Yes. చాలా మంది దాని గురించేనే స్ట్రగుల్ అవుతారు.
Mm.
కెరీర్ స్ట్రగుల్ ఒకటైతే, పర్సనల్ లైఫ్ లో కూడా సక్సెస్ఫుల్ గా కంఫర్టబుల్ గా ఉంటేనే Then you are full ఎలిమెంట్స్ లో ఉన్నట్టు.
Mm, mm. అవును. Mm. ఎగ్జాక్ట్లీ, లైఫ్ ఓకే, మంచి ప్యాకేజ్ లాగా హ్యాపీగా వెళ్ళిపోతుంది.
మంచి ప్యాకేజ్, మంచి ప్యాకేజ్ ఇచ్చాడు దేవుడు నీకు.
<laughs> Yeah.
So we wish you all that is all the best that should happen in your life.
Thank you.
And మంచి Success అవ్వాలని కోరుకుంటూ మా హిట్ టీవీ తరఫున నీకు ముందుగానే దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
thank you. మీకు కూడా దీపావళి శుభాకాంక్షలు sir. Thank you so much for all the positivity. అంటే జనరల్ గా మన థాట్స్ ఉంటాయి కానీ మనం ఆ- ఆలోచనలోని వర్డ్స్ లాగా ఎవరికి ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయం కదా సార్. నాకు ఇంటర్వ్యూ అది చేసింది అని అనిపించింది. అంటే నేను ఏ పాత్ లో వెళ్తున్నాను, లేకపోతే నా మైండ్ సెట్ ఏంటి, నా ప్రాసెస్ ఏంటి అని నా- నాకు తెలుసుకోవడానికి యూజ్ అయినట్టు అని అనిపించింది sir. Thank you, thank you so much for all the positivity sir. And మీకు, మీ హిట్ టీవీ ప్రేక్షకులు అందరికీ happy Deepavali sir.
Thank you అమ్మా, thank you so much, thank you so much. Wish wish you all the very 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 best.
Thank you.
ఇది ఈ అనన్య నాగళ్ళ అనన్య సామాన్యురాలుగా ఈ తెలుగు సినిమా పరిశ్రమలో చాలా ఎక్కువ అత్యున్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుందాం. అలాగే తను ఎంతో ప్యాషనేట్ గా వచ్చిన ఈ సినిమా పరిశ్రమలో తనకి చాలా అంటే చాలా లాంగ్ లాస్టింగ్ ఫేమ్ ఉండే క్యారెక్టర్స్, మంచి సక్సెస్ రావాలని మన అందరం, మన తెలుగు అమ్మాయి కాబట్టి అందరం కోరుకుందాం. Watching, thank you very much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.